Loud and clear, loud and clear. ఏంటి లౌడ్ అండ్ క్లియర్ అంటున్నాను అనుకుంటున్నారా? మన ప్రైమ్ మినిస్టర్ ప్రధానమంత్రి మోదీ గారు లౌడ్ అండ్ క్లియర్గా చెప్పారు, కాసుకోరా రే అని. ఏం చెప్పారో తెలుసా? జనరల్గా మా ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు ఎక్కడికి వెళ్ళినా సరే మన ఆయన భాష హిందీలోనే మాట్లాడతారు. ఎందుకంటే మనము మన భాషను గౌరవించుకోవాలి. ఈవెన్ అమెరికా వెళ్ళినా సరే ఒకే ఒక్కసారి అమెరికాలో న్యూయార్క్లో అనుకుంటా ప్రసంగం ఇచ్చేటప్పుడు ఇంగ్లీష్లో మాట్లాడారు. అదర్ దాన్ that ప్రతి చోట ఎక్కడ మాట్లాడినా ఏం మాట్లాడినా సరే హిందీ భాషలోనే మాట్లాడతారు. పొలిటికల్ ర్యాలీ అయినా సరే, వేరే దేశం అయినా సరే, ఈవెన్ డిప్లొమాటిక్ మీటింగ్స్లో కూడా పుతిన్తో మాట్లాడినా, లేకపోతే ట్రంప్తో మాట్లాడినా, లేకపోతే ఎవరితో మాట్లాడినా సరే బేషిజం లేకుండా, బెరుకు లేకుండా, ఇలా మాట్లాడితే ఏమనుకుంటారో అనుకోకుండా చక్కగా ధైర్యంగా హిందీలో మాట్లాడగలుగుతారు. ఎందుకంటే అనర్గళంగా ఆయన మనసులో ఉన్నది బయటకు షేర్ చేసుకోగలరు. అలాగే మన భాషని మనం గౌరవించుకోవటం అనేది చాలా గొప్పతనం. సో అలా హిందీలో మాట్లాడే ప్రతి చోట హిందీలో మాట్లాడే మన మోడీ గారు ఇంగ్లీష్లో బీహార్లో, ఎస్పెషల్లీ బీహార్లో వార్నింగ్ ఇచ్చారు. ఒక్కసారి విందామా?
From the soil of Bihar, I say to the whole world, India will identify, track and punish every terrorist.
So Modi గారు ఇంగ్లీష్లో ఎందుకు మాట్లాడారు? ఇది ఒక పెద్ద హాట్ టాపిక్ ఇప్పుడు వరల్డ్ అంతా. అంటే జనరల్గా హిందీలో మాట్లాడితే పొలిటికల్ ర్యాలీకి వచ్చిన పర్టిక్యులర్ టైంలో ఆ ఎలక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి బీహార్లో ఎలక్షన్స్ కోసం మాట్లాడినట్టు, వాళ్ళని ఇంప్రెస్ చేసినట్టు ఉంటుంది అని జనరల్గా క్రిటిక్స్ అంటూ ఉంటారు. బట్ ఈవెన్ హిం ఇంగ్లీష్లో మాట్లాడడాన్ని కూడా చాలామంది క్రిటిక్స్ ఏమంటున్నారంటే, బేసిక్గా ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి దీన్ని కూడా మన ఎలక్షన్ దాని కింద మలుచుకుంటున్నారు మోడీ అని చెప్పేసి చాలా మంది క్రిటిక్స్ అంటున్నారు అనమాట. ఎందుకంటే అంతకుముందు ఎలక్షన్ల టైంలో కూడా ఒకసారి పుల్వామా అటాక్ అనేది జరిగింది. జరిగినప్పుడు కూడా అప్పుడు ఏంటి అంటే ఇది మన ఫెయిల్యూరు, మన తప్పే అని చెప్పేసి ఆర్మీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ హెడ్లు అనటము, దాంతో ఇతను వచ్చేసి మోడీ గారు వచ్చేసి చుప్రహు అని అన్నారనేసి కూడా అప్పట్లో చాలా వార్తలు సంచలనం చేసినాయి. అది ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు కాదు అనేది మనకైతే తెలీదు. బట్ ఏంటంటే దాన్ని కూడా పొలిటికల్గా వాడుకున్నారు ఎలక్షన్ టైంకి, కరెక్ట్గా జరిగిన టైంకి అనేది అప్పట్లో క్రిటిక్స్ చెప్పిన మాటలు. సేమ్ ఇప్పుడు కూడా ప్రజెంట్ బీహార్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈ ఎలక్షన్స్ కోసం అక్కడికి వచ్చి అలా మాట్లాడారు. నిజంగా ఇలాంటి ఇంగ్లీష్లో మాట్లాడాలి, ఇలా వార్నింగ్ ఇవ్వాలి అనుకుంటే ఎక్కడి నుంచి అయినా మాట్లాడొచ్చు కదా, అక్కడే ఎందుకు మాట్లాడారు అనేది క్రిటిక్స్. సరే, అది మనం పక్కన పెడతాం, అది మనకు సంబంధించిన ఎలక్షన్లతో మనకు సంబంధం లేదు. బట్ మోడీ గారు ఇంగ్లీష్లో ఎందుకు మాట్లాడారు అంటే ఇండైరెక్ట్గా వరల్డ్కి ఒక సంకేతాన్ని పంపించారనమాట. భయ్యా మాకు ఓపిక నశించింది, మేము ఓపిక పట్టాం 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 పట్టాం, అయినా వీళ్ళు ఇంటలేరు, సో వాళ్ళకి మేము గుణపాఠం చెప్దాం అనుకుంటున్నాం, మీరు ఎవరైనా సరే తెలుసుకోండి అన్నట్టు. ఎందుకు అంటే హిందీలో గనక దీన్నే యాజ్ it ఈజ్గా మాట్లాడితే వరల్డ్ అటెన్షన్ అంత రాదు. అట్ the same time ఎవరైనా సరే దాన్ని ఇంటర్ప్రిట్ చేసుకుని వాళ్ళ లాంగ్వేజ్లో కన్వర్ట్ చేసి ఇంగ్లీష్లో కన్వర్ట్ చేసేటప్పుడు ఏంటంటే ఈయన మైండ్లోంచి వచ్చిన మాటలు ఏవైతే ఉన్నాయో అక్యురేట్గా కన్వర్ట్ చేయకుండా దాంట్లో మళ్ళీ పులిహార తాలింపు ఎండుమిరపకాయలు వేస్తే అది మొత్తం మారిపోతుంది అన్న ఉద్దేశంతో స్ట్రైట్గా ఏం చెప్పాలనుకున్నారో అది చెప్పారనమాట. అంటే ఏంటంటే ఎవరిని వదిలేదులే, ఎవరిని వదిలేదులే, అది మన మోడీ గారు చెప్పింది. ప్రస్తుతం అయితే పరిస్థితులు చాలా హాట్ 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 హాట్గా ఉన్నాయి, అటు పాకిస్తాన్ వైపు ఇటు ఇండియా వైపు. అసలు ఏం పరిణామాలు జరుగుతున్నాయి అని చూసుకుంటే అమిత్ షా గారు యాక్చువల్గా అన్ని స్టేట్స్ చీఫ్ మినిస్టర్లకి అల్టిమేటం ఇచ్చారు. ఎవరైనా సరే పాకిస్తానీస్ గనక మీ మీ ఏరియాలలో ఉంటే ఫైండ్ దెమ్, డిపోర్ట్ దెమ్ అని చెప్పేసి అల్టిమేటం అయితే అందరికీ ఇచ్చారని చెప్పి వాళ్ళ న్యూస్లో వచ్చింది. సో అది ఒక interesting. Already forty eight hours ultimatum ఇచ్చేశారు. ఈసారి గవర్నమెంట్ కూడా చాలా సీరియస్గా ఉంది, మన వాళ్ళు కూడా చాలా సీరియస్గా ఉన్నారు. ఎక్కడికక్కడ మాక్ డ్రిల్స్ నడుస్తున్నాయి, ఆర్మీ వాళ్ళు, నేవీ వాళ్ళు అందరూ. ఈ పక్క మనము రెడీ అవుతున్న టైంలో అటుపక్క వాళ్ళు కూడా ప్రిపేర్ అవుతూ ఉన్నారు, వాళ్ళు కూడా మిసైల్స్ టెస్ట్ చేస్తున్నారు, వాళ్ళు కూడా ఆర్మీని రెడీ చేసుకుంటున్నారు, హెలికాప్టర్లు విమానాలు రెడీ చేసుకుంటున్నారు. ఒక పక్క భయపడుతున్నారు, కానీ డిఫెండ్ చేయాలి కదా, ఆబ్వియస్లీ డిఫెండ్ చేసుకోవాలి కాబట్టి. నిన్న నేను చెప్పినట్టు ఈ వాటర్ ట్రీటీ ఏదైతే ఉందో, సింధు జలాల వాటర్ ట్రీటీ నైన్టీన్ సిక్స్టీలో జరిగింది, అది మాత్రం చాలా పెద్దది. ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ వాళ్ళు వాటర్ ట్రీటీ క్యాన్సిల్ చేస్తున్నాం అని చెప్పారు. ఇక ముందు కంప్లీట్ అసలు ఒప్పందం అనేది కంప్లీట్ క్యాన్సిల్ చేసుకోవటానికి రెడీగా ఉన్నారనమాట. దాని రూల్ ప్రకారం జనరల్గా ఏంటంటే ఆ వాటర్ ఓన్లీ ఇరిగేషన్ కోసమే వాడాలి, దాన్ని తాగునీటికి తక్కువ వాడాలి, ఎక్కువ తాగునీటికి వాడకూడదు. బట్ యాక్చువల్గా ఆ వాటర్ అనేది మెయిన్ పంజాబ్ ప్రావినెన్స్లో ఆర్మీ రిలేటెడ్ ఎక్కువ ట్రైనింగ్ క్యాంప్స్ జరిగేటువంటి ఏరియాకి ఈ వాటరే మెయిన్ వెళ్తాయి అన్నమాట. సో పంజాబ్ ప్రావినెన్స్కి ఈ వాటర్ చాలా ఇంపార్టెంట్. ప్రజెంట్ ఇమ్మీడియట్ ఇబ్బంది లేకపోయినా ఫ్యూచర్లో మాత్రం అంటే ఇది చాప కింద నీరులాగా అలా వెళ్తూ ఉంటుంది. ఎప్పటికో ఒక్కొప్పటికి ఎడారిలాగా మారిపోయి, ఈ నీళ్ళు ఇవ్వకపోతే ఎడారిలా మారిపోయే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే ఈలోపు మనం గనక ఆ హైట్లో డ్యామ్స్ అనేవి కడితే, డ్యామ్ కట్టి ఒక్కసారి మూసి పడేసామంటే కత్తం, ఇంకా వాళ్ళకి వాటర్ లేవు, మనం ఎవడు ఆపేవాడు కూడా లేడు. ఒకవేళ వీళ్ళు పోయి అమ్మ అయ్యా అని ఐక్యరాజ్య సమితి దగ్గర పోయి మొత్తుకున్నా వాళ్ళు ఏం చెప్తారంటే, మరి మీరు అక్కడ టెర్రరిజం ప్రమోట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఆపేశారేమో అని చెప్పి వాళ్ళు కూడా మనకి సపోర్ట్ చేసే ఛాన్స్ అయితే ఉంది. సో వాళ్ళ వైపు నుంచి వాళ్ళు కూడా మిసైల్ టెస్ట్లు అనేవి చేస్తున్నారు. మన వైపు కూడా నిన్న సూరత్లో గైడెడ్ మిసైల్ టెస్ట్ అనేది ఒకటి చేశారు. ఈ గైడెడ్ మిసైల్ ఏంటంటే ఇది ఏమైనా సరే మనకి మన వైపుకి మిసైల్స్ వస్తుంటే ఇది ఏం చేస్తుందంటే ఇంటర్ప్రిట్ చేస్తుంది అనమాట. దీనికి ఒక సెవెంటీ కిలోమీటర్స్ వరకు ట్రావెల్ చేసేటువంటి డిస్టెన్స్ అనేది ఉంది. సో ఇది గైడెడ్, అవి మనకు గైడ్ చేస్తూ ఉంటుంది, ఇటు నుంచి ఈ మిసైల్ వస్తుంది, అటు నుంచి ఈ మిసైల్ వస్తుంది, అటు నుంచి ఈ మిసైల్ వస్తుంది అని చెప్పేసి ఈ ఇన్ఫర్మేషన్ అంతా పాస్ చేస్తూ ఉంటుంది. దాని ప్రకారం మనం ఏంటంటే ఆ మిసైల్స్ చూసుకుని జనరల్గా వాళ్ళు ఎక్కడికక్కడ పేల్చేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉంటే ఈ పక్కన మన Benjamin Netanyahu Israel prime minister కూడా ఫోన్ చేసి మోడీ గారితో మాట్లాడారు. ఏం చేశారో చూసారు కదా ఈ మధ్యన ఇజ్రాయెల్ ఇలాంటి సిచ్యువేషన్ వాళ్ళకు వస్తే తొక్కి పారేశారు. ఓపిక పట్టారు పట్టారు పట్టారు, ఒక్క దెబ్బతో తొక్కి పారేశారు. అన్నా నువ్వు కూడా అదే చెయ్యన్నా అని చెప్పి వాళ్ళు సలహా ఇస్తున్నారేమో తెలియదు కానీ బట్ సిచ్యువేషన్ అయితే అలా ఉంది. ఇటు పక్కేమో ఎన్కౌంటర్స్ జరుగుతున్నాయి భారీగా, కూమింగ్ ఆపరేషన్స్ ఎవరెవరైతే వీళ్ళు స్కెచ్ చేసి వాళ్ళ కోసం ఎతుకుతున్నారు. బట్ అన్ఫార్చునేట్లీ ఒక ఒక న్యూస్ ఏంటంటే వీళ్ళ స్థావర ఎవరెవరైతే మన ఉగ్రవాదులు ఉన్న ఇల్లులు ఉన్నాయో ఆ ఇల్లులు పేల్చేస్తున్నారు అని చెప్పి న్యూస్ అయితే చెప్తున్నారు. కానీ ఇల్లులు పేల్చడం కాదు, అది ఏం జరిగింది అంటే యాక్చువల్గా వీళ్ళు సెల్ఫ్ డిఫెన్స్ కోసం ఏంటంటే కొంతమంది ఇప్పుడు మన ఆర్మీ వాళ్ళు వేరే ఆర్మీకి దొరికినప్పుడు సైనైడ్ తినటాలు మన సినిమాల్లో చూస్తూ ఉంటాం కదా, అలా అంటే మన సీక్రెట్లు బయటపడకుండా లేకపోతే మనం దొరకకుండా లేకపోతే మన డాక్యుమెంట్స్ దొరకకుండా ఉండటం కోసం వీళ్ళు ఏం చేస్తారంటే కొన్ని కొన్ని ఈ బాంబులు అవి పెట్టుకుంటూ ఉంటాయి. ఏ లొకేషన్ నుంచి అయితే వాళ్ళు ఆపరేట్ చేస్తారో ఆ లొకేషన్ని డెస్ట్రాయ్ చేయటం కోసం ఈఐడి లాంటివి పెట్టుకుంటూ ఉంటారు అనమాట. సో వీళ్ళు ఆ చెకింగ్కి వెళ్ళినప్పుడు మన ఆర్మీ వాళ్ళు చెకింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ చెక్ చేసి ఏం లేదు అని బయటకు వచ్చి రాగానే ఇమీడియట్గా ఈ ఈఐడీలు ఏమి ఉన్నాయో అవైతే పేలిపోయినాయి అట. సో దానివల్ల ఆ ఉగ్రవాదులు ఉండేటువంటి ఇల్లు ధ్వంసం జరిగింది అనేది న్యూస్ యాక్చువల్గా. కానీ మన వాళ్ళైతే వెళ్ళి పేల్చరు. ఎందుకు అంటే ఇళ్ళని అలా దూరం నుంచి టకా టక టక పేల్చరు, వెళ్ళి కన్ఫర్మ్ చేసుకుంటారు. ఆర్మీ వాళ్ళు కానీ, ఎన్ఐఏ వాళ్ళు కానీ, నేవీ వాళ్ళు కానీ ఏంటంటే ఇలాంటి ఆపరేషన్స్ చేసే ముందు, ఎస్పెషల్లీ హౌసెస్ మీద ఆపరేషన్ చేసే ముందు ఏంటంటే వాళ్ళు కన్ఫర్మ్ చేసుకోకుండా తొందరపడి పేల్చరు. పిల్లలు ఉంటారు, వృద్ధులు ఉంటారు, ఎవరు ఉంటారో తెలియదు. ఒక్కొక్కసారి ఈ ఉగ్రవాదులు వేరే వాళ్ళ ఇళ్లలో కూడా ఉండొచ్చు కదా. కాబట్టి కన్ఫర్మ్ చేసుకోకుండా, అంటే ఒక్కడిని చంపడం కోసం ఇంకో పది మంది అమాయకులకి అన్యాయం చేయరు అనమాట వీళ్ళు. కానీ అప్పుడు మన surgical strikes, Balakot surgical strikes జరిగినప్పుడు స్థావరాల మీద పైనుంచి బాంబులేసి పేల్చారని చెప్పేసి న్యూస్ వచ్చింది. అది ఎందుకు అంటే యాక్చువల్గా అక్కడ ఉండేదంతా ఎవరు? ఉగ్రవాదులు. ఉగ్రవాద ట్రైనింగ్ సెంటర్లు ఉంటాయి, వాటి మీద వేయడానికి ప్రాబ్లం లేదు, కానీ ఇళ్ల మీద వేసి మాత్రం పేల్చారనమాట. సో ఇవి మెయిన్ ప్రస్తుతం పరిస్థితులు జరుగుతున్నాయి. ఆ పక్క హాట్ హాట్గా ఉంది, వాళ్ళు కూడా ఏదో పెద్ద పొడిసేస్తాము అన్నట్టు వాళ్ళు రెడీగా ఉన్నారు. మనోళ్ళు మాత్రం slow and steady wins the race లాగా తొందరపడి ఏదో చేసేయటం కాకుండా పక్కడ్బందీ ప్లాన్ అనేది ఆలోచిస్తున్నాను అనమాట. వాళ్ళని ఎలాగ కొడితే మళ్ళీ తలెత్తకూడదు, అలా కొట్టాలి. ఏముంది, పట్టా పట్టా ఆర్మీని తీసుకెళ్ళి కొట్టేయడం పెద్ద విషయమేం కాదు మనకి. ఆల్రెడీ మనం రెండు మూడు యుద్ధాలు గెలిచాం కదా. కానీ ఏంటంటే వీళ్ళు స్ట్రాటజిక్గా, డిప్లొమాటిక్గా చాలా, నిన్న ఎప్పుడైతే పీయూష్ గోయల్ గారు ట్విట్టర్లో మెసేజ్ పెట్టారో మన సింధు జలాలు క్యాన్సిల్ చేయాలని, ఎంబడే మోడీ గారు ఫట్ క్యాన్సిల్ చేసి పడదు తర్వాత సంగతి తర్వాత అన్నారనమాట. అలాగా స్ట్రాటజిక్గా ఎక్కడ కొడితే వాళ్ళకి దెబ్బ తగులుతుంది అనే ఉద్దేశంతో మన వాళ్ళు పర్ఫెక్ట్గా ఆలోచిస్తున్నారు. వరల్డ్కు కూడా మోడీ గారు ఒక సందేశం పంపించారు. దీనికి ట్రంప్ కూడా నేను సపోర్ట్ చేస్తా, ఏం ప్రాబ్లం లేదన్నారు. అందరూ దాదాపు వరల్డ్ లీడర్స్ అందరూ, ఇంక్లూడింగ్ నేపాల్ కానీ, సో రష్యా కానీ, ఎవరైనా సరే అందరూ మనకే సపోర్టివ్గా ఉన్నారు. కాశ్మీర్లో లోపల జమ్మూ అండ్ కాశ్మీర్లో అందరూ రోడ్డెక్కారు మన ఇండియా జెండాలు పెట్టుకొని. అంటే ఇది వీళ్ళని హిందువుల్ని గుర్తుపట్టి చంపటం అనేది ఎక్కడో ఎక్కడో టచ్ అయిపోయింది అందరికీ. అంటే డివైడ్ చేసి చేస్తున్నారు వీళ్ళు. డివైడ్ చేసి మన చూశారు కదా రీసెంట్గా పాక్ సైన్యాధికారి కూడా ఆయన హిందువులు వేరు మనం వేరు అని చెప్పి మాట్లాడారు. అంటే వీళ్ళు కమ్యూనల్ పోలరైజేషన్ అనేది క్రియేట్ చేస్తే గొడవలు పెరుగుతాయి అన్న ఉద్దేశంతో ఇలా కావాలని క్రియేట్ చేస్తున్నారు. చేసి పోలరైజేషన్ చేసి దీంట్లో గొడవలు పెంచి పొలిటికల్గా డిఫరెన్సెస్ తెచ్చి అన్రెస్ట్ క్రియేట్ చేయాలనేది వాళ్ళ ప్లాన్ అనమాట. బట్ ఏది ఏమైనా సరే మనోళ్ళు మాత్రం రెడీగా ఉన్నారు తొక్కి నారదీయడానికి. సో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినటువంటి ఫ్రెండ్స్ ప్లీజ్ అండి like, share, subscribe my channel. Thank you.